నమస్తే, welcome to metro Udayam news. రైతులకు విస్తృత సేవలు అందించడానికి నర్సంపేట ప్రాథమిక సహకార సంఘం ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని చైర్మన్ బొబ్బాల రమణారెడ్డి మెట్రో ఉదయంతో అన్నారు. వారు మాట్లాడుతూ ఇప్పటికే రైతుల వద్ద వడ్ల కొనుగోలుకు కేంద్రాలు ఏర్పాటు చేశామని, ధాన్యం తేమ శాతాన్ని బట్టి ప్రభుత్వ మద్దతు ధరను అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో vice chairman M Srinivas Goud, CEO Raju, Madhu, డైరెక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
వరి అనేది అది వాస్తవం. అదే అంత తయారు చేయలేదు, మంచిగా అనుకున్నారు. కానీ దాని తర్వాత లేదా నాన్న విలువ బాగా చూసుకున్నారు.
నేను చైర్మన్గా తీసుకొని ఒక 5 రోజులు అవుతుంది పదవి స్వీకరించి. నేను ఒక రైతు బిడ్డనే, తప్పకుండా రైతుల సేవ చేసే ఉద్దేశంతోనే ఈ సీట్లోకి రావడం జరిగింది. ముఖ్యంగా మా దొంతి మారెడ్డి గారి ఆదేశాల అనుసారం మా గురువు గారైన దొంతి మారెడ్డి గారు నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రైతులకు ప్యాడీ సెంటర్లు ముందుగానే ఓపెన్ చేయడం జరిగింది. అంతేకాకుండా రైతుల క్రాప్ లోన్స్ కానీ, లోన్స్ కానీ, ఎల్టీ లోన్స్ కానీ ఏ విధంగా అయినా సహాయక సహకారాలు 100% అందించడానికి సిద్ధంగా ఉంటారు 24 అవర్స్. వాళ్ళ కోసమే ఈ సొసైటీ, వాళ్ళదే, రైతులదే. వాళ్ళ సేవలు చేయడం కోసమే మేము కూడా ఈ సీట్లో కూర్చున్నాం తప్ప మిగతాదంతా వాళ్ళదే. తప్పకుండా రైతులకు మా నుండి ఎల్లవెల్ల సహాయ సహకారాలు అందిస్తామని చెప్తున్నాను. తప్పకుండా మా ద్వారా లోన్స్ కానీ ఏ విధమైన అవకాశాలున్నా రైతుల కోసం పనిచేయడానికి 24 గంటలు సిద్ధంగా ఉన్నామని చెప్పుకుంటూ ముఖ్యమంత్రి గారు మొన్న ప్రకటన చేయడం జరిగింది. ఆగస్టు 15వ తారీఖు నాడు రుణమాఫీ ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తానని ప్రకటించడం జరిగింది. అది తప్పకుండా మా సొసైటీ రైతులకు అందరికీ మాఫీ అయ్యే విధంగా 100% కృషి చేస్తానని చెప్తున్నాను. అదేవిధంగా బోనస్ కూడా 500 ఇస్తానని ప్రకటించడం జరిగింది. అది కూడా మా రైతులకు అందే విధంగా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తానని చెప్తున్నాను.
నేను వైస్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన గత 5 ఇయర్స్ క్రితమే రైతుల కోసం ప్యాడీ సెంటర్లు ఓపెన్ చేసినాము అడ్వాన్స్గానే. ఇంకా సెంటర్లకు ఓట్లు రాలేదు, వస్తున్నాయి. రైతులకు తక్షణమే ఓట్లు కొని వాళ్ళకు సహకరిస్తాము. ఇంకేమన్నా కూడా సహకరిస్తాం, లోన్ల విషయంలో కానీ ఏ విషయంలో కానీ. ఇది మా బాధ్యతగా మేము స్వీకరిస్తాము.
ఏసీఎస్ నర్సంపేట సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వ ఆధ్వర్యంలో 9 ధాన్యం కొనుగోలు సెంటర్లను గత ఈ నెల 8వ తారీఖున రోజు ప్రారంభించడం జరిగింది. మా యొక్క 9 సెంటర్లలో కూడా ఒక్కొక్క సెంటర్లో 15-20 పరదాలను, అదేవిధంగా మ్యాచర్ మిషన్లు, కాంటాలు, ప్యాడీ క్లీనర్లను రైతుల యొక్క సౌకర్యార్థం కోసం త్రాగునీరు మరియు షెడ్డులను నిర్మించడం జరిగింది. రైతులు ఎటువంటి ఇబ్బంది పడకుండా అన్ని రకాల వసతులను కల్పించి ప్రభుత్వం అందించినటువంటి ఏ గ్రేడ్ మద్దతు ధాన్యానికి 2203 రూపాయలు మరియు కామన్ ధాన్యానికి 2183 రూపాయలు చెల్లించి ప్రభుత్వం కొనుగోలు చేసినటువంటి ధాన్యాన్ని రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తరలించడానికి మా యొక్క సిబ్బంది కృషి చేస్తున్నాం. కాబట్టి రైతులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించి ఇబ్బందులు లేకుండా చూస్తామని మనవి చేస్తున్నాం.
మీ పేరు?
నా పేరు రాజు, PACS CEO Narsampet.